Welcome to seven news Telugu. Pedapudi మండల వేండ్ర గ్రామం వీధి వీధులలో మహిళలు, గ్రామస్తులు మంగళహారతులతో, పూలమాలలతో nallamilli కుటుంబానికి అపూర్వ స్వాగతం పలికారు. మేమంతా nallamilli వెంటే అంటూ పూల బాటతో ఘన స్వాగతం పలికిన వేండ్ర గ్రామస్తులు, మహిళలు, వృద్ధులు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ శివరామరెడ్డి, జుత్తిక కృష్ణ, TDP కార్యకర్తలు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వాళ్ళ న్యాయం కోసం nallamilli కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో పదకొండవ రోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. పదకొండవ రోజు పెదపూడి మండలం వేండ్ర గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. అడుగడుగున మంగళహారతులతో నీరాజనాలు పలుకుతూ సంఘీభావం తెలియజేస్తూ ఆశీస్సులు అందిస్తూ వృద్ధులు, మహిళలు, పిల్లలు, యువత, రైతులు తారతమ్య భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజానీకం ఆశీస్సులు అందజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, జనసేన నాయకులు కానీ పెద్ద ఎత్తున హాజరై సంఘీభావం తెలియజేస్తూ నన్ను ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్డీఏ నాయకులు నిర్ణయం పునరాలోచించుకోవాలి, అనపర్తిలో తెలుగుదేశం పార్టీని కాపాడాలి, అనపర్తిలో తెలుగుదేశం పార్టీ ఉనికిని చాటుకోవాలి, తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, అనపర్తిలో తెలుగుదేశం పార్టీ మరో తెలంగాణ తెలుగుదేశం పార్టీ కాకూడదు అనే లక్ష్యంతో ఇవాళ కార్యకర్తలు నడుం బిగించి ఈ న్యాయం కోసం nallamilli కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దాడులు, అరాచకాలు, దౌర్జన్యాలు మితిమీరిపోయి అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దాదాపు కార్యకర్తల పైన నూట ఎనభై ఐదు కేసులు నమోదు చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పుతున్న పరిస్థితి. అదేవిధంగా నా పైన ముప్పై తొమ్మిది కేసులు నమోదు చేసి నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి. నా ఇంటి పైన దాడులు చేశారు మూడు సార్లు, నా కారు పైన నాలుగు సార్లు దాడి చేశారు. నన్ను హత్య చేయడం కోసం యాభై లక్షల సుపారీ ఇచ్చిన పరిస్థితిని చూసాం, క్షుద్ర పూజలు చేయించిన పరిస్థితిని చూసాం. అదేవిధంగా కార్యకర్తలను కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేశారు. ఈ అందరినీ కాపాడుకోవాలి, అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలనే లక్ష్యంతోనే ఇవాళ ఈ nallamilli న్యాయం కోసం nallamilli అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రోజు రోజుకి మద్దతు పెరుగుతా ఉంది. ప్రతి గ్రామంలోని ప్రజానీకం స్వచ్ఛందంగా స్పందించి ఆశీస్సులు అందజేస్తా ఉన్నారు. కూటమి పునరాలోచించుకోవాలని ప్రజానీకం కోరతా ఉన్నారు. ఇక్కడ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీయే పోటీలో నిలవాలి, బలమైన అభ్యర్థి పోటీ నిలవాలి, అప్పుడు మాత్రమే వైఎస్ఆర్సీపీ అరాచకాల్ని అంతమొందించడం వీలవుతుందనేది ప్రజల యొక్క ఆకాంక్ష.
ఇవాళ కూటమి నాయకులకి మేము గత పది రోజులుగా విజ్ఞప్తి చేశాం, పునరాలోచించండి, కూటమిలో ప్రతి అసెంబ్లీ స్థానంలో బలమైన అభ్యర్థి పోటీ చేయాలి, అప్పుడు మాత్రమే కూటమి లక్ష్యం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ను సాధించాలనేది వీలు కలుగుతుందనే చెప్పాం. కూటమి పునరాలోచించింది, నిర్ణయం ప్రకటించడం ఒకటే తరువాయి. అందుకోసం ఇవాళ పునరాలోచించిన కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అనపర్తి నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల ఆకాంక్ష మేరకు పునరాలోచన చేసిన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇక్కడ ఈ లక్ష్య సాధన కోసం కార్యకర్తలు ప్రతిరోజు శ్రమిస్తూ పదకొండు రోజులుగా నిర్విరామంగా ఈ వేల కొద్ది కార్యకర్తలు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న కార్యకర్తలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. అదే విధంగా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా స్పందించి తమ ఆశీస్సులు అందించి సంఘీభావం తెలియజేసి వారి ఆకాంక్షను వ్యక్తం చేస్తున్న ప్రజానీకానికి అనపర్తి.